నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ Dasari Vignan గారు ఉన్నారు. నమస్తే సార్. రీసెంట్గా Gaddar Awards రిలీజ్ చేశారు కదా, అందులో చాలా మందికి వచ్చాయి. అందులో allu arjun గారు కూడా ఉన్నారు. ఈ Gaddar Awards అసలు ఎవరెవరికి వచ్చినాయి? అండ్ పుష్పకు కూడా వచ్చిందనే చెప్పుకోవాలి.
Gaddar Awards after long time ఇచ్చారు. ఇది చాలా మంచి విషయం చెప్పాలి అంటే, ఎందుకంటే లాస్ట్ టైం బైఫర్కేషన్ తర్వాత తెలంగాణ పేర్లు, తెలుగు ఆంధ్ర పేర్లు అనేది ఒకటి వచ్చింది. లేపాక్షి ఉన్న పేరుని గోల్కొండ అని మార్చారు. ఇట్లా అన్ని మార్పు చేస్తూ ఉంటే నంది అవార్డ్స్ దొరికింది వీళ్ళకి. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఒక సుంటకి ఓ దద్దమ్మకి ఈ విషయం తెలుసో లేదో తెలియదు కానీ అది మహానంది అవార్డ్స్ కాదు, ఆంధ్రాలో మహానంది ఉంది, నంది అవార్డ్స్. తెలంగాణ గుళ్ళలో శివలింగాల ముందు నందులు లేరామ్మా? ఉన్నాయిగా. వాడి బుద్ధి ఎలా వక్రీకరించిందో తెలియదు కానీ ఆ అవార్డ్స్ ఆపేశారు. పద్నాలుగేళ్ళు అవార్డులు ఆగిపోయాయి.
ఓకే,
ఈ పద్నాలుగేళ్లలో జరిగిన విధ్వంసం చెప్పన జయప్రకాష్ రెడ్డి గారు లేరు, ఏవిఎస్ గారు లేరు, ఎంఎస్ సత్యనా ఎంఎస్ నారాయణ గారు, కైకాల సత్యనారాయణ గారు, కొండవలస లక్ష్మణరావు గారు, తెలంగాణ శకుంతల గారు, ఆహుతి ప్రసాద్, శ్రీహరి, ఎస్వి బాలసుబ్రహ్మణ్యం, కె విశ్వనాథ్, చంద్రమోహన్, ఇంకా మహామహులు మా ధర్మవరపు సుబ్రహ్మణ్యం, వేణుమాధవ్, అందరినీ ఇండస్ట్రీ కోల్పోయింది.
అవును
వీళ్ళందరూ ఇళ్లలోకి వెళ్తే ఇంతకుముందు మీకు ఏమైనా అవార్డులు వచ్చాయంటే ర్యాక్ నిండా అవార్డులు ఉంటాయి, కానీ ఒక్కసారి నంది అవార్డు వచ్చిందండి, రెండు నందులు వచ్చాయండి అని చెప్పుకుంటారు. నంది అవార్డులకు ఉన్నంత ప్రాముఖ్యత అది, వాళ్ళకి అంత ఇష్టం, ఏదో పద్మ అవార్డు పురస్కారం వచ్చినంత ఫీల్ అవుతారు. అందరు ఎవరెవరికైతే ఈ అవార్డులు దక్కాలో వాళ్ళందరూ పోయారు. ఇప్పుడు మళ్ళీ అవార్డులు ఇస్తున్నారు, కానీ అసలు ఆ తలుచుకుంటే నిజంగా చాలా బాధేస్తుంది. వాడు వాడు అవార్డులు ఆపడం వల్ల చూడు ఎంత జరిగిందో. ఇప్పుడు వాళ్ళందరినీ మనం మళ్ళీ తెచ్చుకోగలమా, ఇవ్వగలమా? లేదే. మహామహులు మహామహులు అందరినీ కోల్పోయింది ఇండస్ట్రీ. గొప్ప గొప్ప ఆర్టిస్టులు వాళ్ళంతా, ఏ సినిమా చూసినా వాళ్ళే ఉండేవాళ్ళు.
అవును
అట్లాంటి ఆర్టిస్టులు అందరినీ కోల్పోయిన తర్వాత ఓ ఈవీవి సత్యనారాయణ గారు ఎవరు లేరు మా ఇప్పుడు, అంతా అందరూ పోయారు. ఇప్పుడు నెత్తిన పెట్టుకోండి అవార్డులు ఏం చేసుకుంటాడు వాడి బొంద మీద పెట్టండి, లేదు తీసుకెళ్ళి. ఇంతకుముందు ఆ ముఖ్యమంత్రి ఎవడో కానీ. నవ్వు revanth reddy గారు వచ్చిన తర్వాత గద్దర్ గారికి ఒక పురస్కారం ఇవ్వాలనుకున్నారు గొప్పగా. కొత్తగా సృష్టించడం ఎందుకు, ఆల్రెడీ ఆగిపోయి ఒకటి ఉంది కొన్నేళ్ల నుంచి అని బట్టి దానికి ప్రతిపాదించారు చెప్పాలి అంటే. అలా మళ్ళీ జీవం పోసుకుంది అవార్డ్స్. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకు కూడా పుష్పకి అవార్డు ఇస్తే, కల్కికి అవార్డు ఇస్తే, రజాకార్ సినిమాకి అవార్డు ఇచ్చారు. రజాకార్కి ఏమో చారిత్రాత్మక సినిమా, పుష్ప ఉత్తమ పర్ఫార్మెన్స్, కల్కి ఉత్తమ చిత్రం. నిన్న సుందరయ్య విజ్ఞాన కేంద్రానికి వెళ్ళారమ్మ కొంతమంది సంఘ సంస్కర్తలు, నిద్రలేచి ఈరోజే బయలుదేరారు. వీళ్ళు ఏంటంటే చరిత్రను వక్రీకరించిన కల్కికి ఇచ్చారు, చరిత్రను పిచ్చి పిచ్చిగా చెప్పిన రజాకార్కి ఇచ్చారు, ఒక స్మగ్లర్కి అవార్డు ఇచ్చారు. ఇవేనా మీరు ఇచ్చే అవార్డులు అంట. అసలు మనుషులు వీళ్ళు అన్నాలు తింటారో మంచినీళ్ళే తాగుతారో నిజంగా తెలియదు, కానీ ఎలా బతుకుతున్నారో కానీ మనిషి పుట్టుక పుట్టి ఆ మాటలు ఏంటో. ఇక్కడ అవార్డు వచ్చింది అల్లు అర్జున్కి కాదు, పుష్పకి కాదు, అల్లు అర్జున్కి కూడా కాదు.
క్యారెక్టర్కి.
ఒక పాత్రని జీవం పోసినట్లుగా పర్ఫామ్ చేసిన ఒక ప్రతిభకు వచ్చింది అవార్డు. ఆ ప్రతిభ కనబరిచింది allu arjun. Pushpa అనే క్యారెక్టర్కి వచ్చే పోషించినటువంటి నటుడు ప్రతిభకు దక్కిన పురస్కారం అది. నెక్స్ట్ పుష్ప స్మగ్లర్ అని ఎవడన్నాడు? నీకు చెప్పాడా వాళ్ళు వచ్చి స్మగ్లర్ అని? మరి నువ్వెవరు ఆయన స్మగ్లర్ అనడానికి? తెలియదుగా పుష్ప స్టోరీ వాళ్ళకి. Then అది ఒక పార్ట్ వచ్చి ఆగిపోతే నువ్వు స్మగ్లర్ అను, కిల్లర్ అను, ఉగ్రవాదను, తీవ్రవాదను ఒప్పుకుందాం, నీకు ఎలా కనిపిస్తా అను. పార్ట్లు సినిమా ఇది. పార్ట్ వన్ వచ్చింది, టూ వచ్చింది, త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఉన్నాయి. అన్నీ అయిన తర్వాత అప్పుడు చెప్పు వాడు స్మగ్లరా కాదా అని. సగం సగం చూసి నువ్వెవడు మాట్లాడడానికి? అంతేగా. ఇప్పుడు రామాయణం పూర్తిగా అందరికీ తెలుసు, భారతం పూర్తిగా అందరికీ తెలుసు, భాగవతం అందరికీ తెలుసు. కాబట్టి దాని గురించి ఒక్కొక్కరు ఒక్కో రకంగా మాట్లాడుకుంటారు, వాళ్ళ అభిప్రాయాలన్నీ చెప్పుకుంటా ఉంటారు. పుష్ప అవలా ఇంకా సగం వచ్చింది, సగాన్ని చూసి నువ్వెవరు డిక్లేర్ చేయడానికి, హీరో ఎవరు విలన్ ఎవరు అని చెప్పడానికి? నెవర్. Now again Razakar సరే చరిత్రను వక్రీకరించారు, ఓకేనా? మరి అసలు చరిత్ర ఏంటి నువ్వు చెప్పు కూర్చోబెట్టి. నువ్వు నీకు తెలిసింది నువ్వు ఎక్కడో చదివిందేగా, దగ్గరుండి చూసావా నువ్వు రజాకార్లని? లేదా పోయిన జన్మలో మీరు అందరూ ఉన్నారా? రజాకార్లే మిమ్మల్ని చంపేశారా చెప్పు, తెలియదుగా. నెక్స్ట్ కల్కి, ఇది చరిత్రను వక్రీకరించారు. అమ్మ కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు వీళ్ళందరూ ఎక్కడ కూర్చొని చూసారో చెప్పు, వాళ్ళ కళ్ళ ముందు ఏం జరగలేదుగా. నీకు తెలిసింది నువ్వెక్కడో చదివిందో నీకెవరో చెప్పిందో, నీ నీవు చదివింది నీకు తెలిసింది నిజమని నువ్వెలా నమ్ముతున్నావు? వాళ్ళు చదివింది వాళ్ళు నిజమని నమ్మింది వాళ్ళు సినిమా తీశారు, అంతే. నువ్వు ఆ సినిమాలను చూడు, చరిత్రల గురించి మాట్లాడకండి. నీకు తెలిస్తే చెప్పు, నువ్వు దగ్గరుండి చూస్తే చెప్పు, ఆ చరిత్రను నువ్వు రాస్తే చెప్పు. నెక్స్ట్ ఇంకేంటి, బోల్డ్ అనే సినిమాలకు అవార్డులు ఇచ్చారు. వీళ్ళు అన్ని కేటగిరీస్లో ఇచ్చారు. ఇప్పుడు తెలంగాణ అవార్డులు అంటే ఒట్టి తెలంగాణ వాళ్ళకే ఇచ్చుకుంటారనేది లేదు. ఆ ఈ సినిమాకి ఇచ్చారు అవార్డు, అది పూర్తిగా గోదావరి యాస.
అవును.
నెక్స్ట్ ఆ కమిటీ కుర్రోళ్ళకి ఇచ్చారు.
ఇంకా మంచి మంచి సినిమాలకు వచ్చాయి. రాజు యాదవ్ తెలంగాణ సినిమాలే, మన గెటప్ సీను, దానికి రెండు అవార్డులు వచ్చాయి. కల్కికి ఆబ్వియస్లీ కాస్ట్యూమ్ డిజైనింగ్లో ఇవ్వాలి, సెట్స్లో ఇవ్వాలి, అన్నిట్లో రావాలి, వచ్చాయి. అండ్ పుష్పలో చూసేకి పాటకు వచ్చింది. సింగర్ ఆబ్వియస్లీ సిద్ శ్రీరామ్, ఆ అబ్బాయి పాటలు ఇప్పుడు బాగా వింటున్నారు. అండ్ శ్రేయా ఘోషల్కి వచ్చింది. మరి వాళ్ళు అసలు తెలుగు వాళ్ళే కూడా కాదు, మరి గొడవ చేయవే, మరి తెలుగు వాళ్ళు సింగర్లు లేరా, వాళ్ళకెందుకు ఇచ్చావు? ఇట్లా ఉంటాయి చెత్త చెత్త ఆలోచనలన్నీ. సో పర్ఫెక్ట్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అందరినీ చూసి ప్రతి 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 ఒక్కరి ప్రతిభకు పట్టం కట్టిన అవార్డ్స్ ఇవి. పోనీ ఇక్కడ నుంచి అన్నా సరే ఇవి కొనసాగుతున్నాయి. ఆంధ్ర వాళ్ళు కూడా మేల్కొని మళ్ళీ నంది అవార్డులను పునరుద్ధరిస్తే ఒకవేళ అందరికీ గొప్ప గొప్ప అవార్డులు రెండు రెండు మూడు మూడు వచ్చిన ఇది ఉంటుంది. అండ్ పుష్పకు అవార్డు ఎందుకు ఇవ్వకూడదు? అతని ప్రతిభ అంత నీట్గా. అండ్ సరే పుష్పకి ఇవ్వద్దు, ఎవరికి ఇవ్వాలో చెప్పు నువ్వు. పోనీ పోనీ మీరు తీసుకోండి అందరూ ఈ అవార్డులు వచ్చి ఉత్తమ సంఘ సంస్కర్తలు అని మీకు ఇస్తాం. అండ్ గద్దర్ ఒక నక్సలు, ఆయన పేరు పెట్టి సినిమా అవార్డులు ఎలా ఇస్తారు? ఇట్లాంటి ఇట్లాంటివన్నీ మాట్లాడుతున్నారు. ఎప్పుడు వీళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అవార్డ్స్ అయితే పర్ఫెక్ట్గా జరిగాయి, అందరూ సంతోషంగా ఉన్నారు, ఇండస్ట్రీ కూడా చాలా హాయిగా ఉంది. ఇక మీదట కూడా ఈ అవార్డు పురస్కారాలు అలా కొనసాగుతూనే ఉంటాయి.